Tennis player saniamirza ఈ పేరు తెలియని టెన్నిస్ ప్రియులు ఉండరు. హైదరాబాద్ తరపున నేషనల్ లెవెల్స్లో ఆడి అతి తక్కువ టైంలోనే మంచి పేరుని సంపాదించుకుంది. ఈ మధ్య కాలంలోనే రిటైర్మెంట్ తీసుకుంది saniamirza. అయితే saniamirza గురించి సోషల్ మీడియాలో ప్రస్తుతం ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది. saniamirza ముందు ఒకరితో ఎంగేజ్మెంట్ చేసుకుని క్యాన్సిల్ చేసుకుంది. మళ్ళీ పాకిస్తాన్కి చెందిన క్రికెట్ ప్లేయర్ అయిన shoaib మాలిక్ని ప్రేమించింది. అందరినీ ఎదిరించి మరీ షోయబ్ని పెళ్లి చేసుకుంది కూడా. కానీ చాలా నెగిటివిటీని ఫేస్ చేశారు. సానియా మీర్జాకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అయితే saniamirza భర్త shoaib మాలిక్ అందరికీ షాక్నిచ్చాడు. తన మూడో పెళ్లి చేసుకుని తన భార్యను అందరికీ పరిచయం చేస్తూ మ్యారేజ్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నాడు. అయితే చాలా రోజులుగా saniamirza విడాకులు తీసుకుంటున్నట్లు చాలా రూమర్స్ వినిపిస్తున్నప్పటికీ ఇప్పటి వరకు saniamirza గారు దానిపై స్పందించలేదు. ఈ పెళ్లితో అయితే డివోర్స్ తీసుకుని చాలా రోజులు అయినట్లు క్లారిటీ వచ్చేసింది. అయితే ఇది shoaib మాలిక్కి మూడో పెళ్లి. తను చేసుకున్న అమ్మాయి సనా జావేద్కి ఇది రెండో పెళ్లి. సనా అయితే పాకిస్తాన్ టెలివిజన్ యాక్టర్ అని తెలుస్తుంది. అయితే shoaib మాలిక్ అలానే సనా జావేద్కి అయితే 11 years difference ఉన్నట్లు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ saniamirza భర్త shoaib మాలిక్ మ్యారేజ్కి సంబంధించిన ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.